మీ గోల్ ఏంటి, మీరు దానికోసం ఎంత టైం ఇన్వెస్ట్ చేస్తున్నారు, దాన్ని చేరుకోవడానికి ఎలాంటి పనులు చేస్తున్నారు అంటే మనం ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఏదో ఒక టాలెంట్ అయితే ఉంటుంది. దాన్ని నిరూపణ చేసుకునే ప్రయత్నంలో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో కళ ఉంటుంది. అంటే డ్యాన్స్ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, అలాగే ఫార్మింగ్ కూడా కావచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఉన్న దాని మీద మీరైతే టైం ఇన్వెస్ట్ చేయండి. అంటే ఒకటే సంవత్సరంలో మనకు రిజల్ట్ రాలేదు అంటే ఒక నెల ప్రయత్నించి వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే దానికోసం ఒక 2-3 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు కష్టపడిన తర్వాత సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అలాగా కష్టపడలేకపోతున్నారు. దానికోసం అరే నేను ఇది సాధించడం చాలా కష్టం, దీంట్లో బాగా ఇబ్బందులు ఉన్నాయి, నేను దాన్ని దాటలేకపోతున్నా, నేను వెళ్ళలేకపోతున్నా, నేను దానికోసం టైం ఇన్వెస్ట్ చేయలేకపోతున్నా, నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ కావచ్చు, ఆ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదో దానివల్ల నేను దాన్ని అసలు టైం ఇన్వెస్ట్ చేయలేకపోతున్నా, టైం ఇన్వెస్ట్ చేసినా కానీ నాకైతే రిజల్ట్ అయితే రావట్లేదు, కాబట్టి నేను దీన్ని వదిలేద్దాం అనుకుంటా అనే వాళ్ళే చాలా ఎక్కువ. కానీ అందులో ఒక 10% మాత్రం, 100లో ఒక 10% మాత్రం ఖచ్చితంగా దానికోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. సంవత్సరానికి సక్సెస్ రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గోల్ను రీచ్ అవ్వడానికి ప్రయత్నించిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొందరు 5 సంవత్సరాలు, 6 సంవత్సరాల తర్వాత కూడా రీచ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఎగ్జాంపుల్గా నాకు కొంతమంది తెలుసు. కాబట్టి మీరైతే ఎలాంటి గోల్ పెట్టుకున్నా కానీ ఖచ్చితంగా దానికోసం అయితే ప్రయత్నించండి. ఎలాంటి కష్టాన్నైనా దాటేయండి. ఖచ్చితంగా దాని తర్వాత ఇది నేను దాటొచ్చింది ఒక కష్టమేనా అని మీకే అనిపిస్తుంది. అప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఇది చిన్నదే అనిపిస్తుంది. ఒకవేళ మీరు దాని మధ్యలో వదిలేసినట్టు మాత్రం మీరు ఈ లైఫ్లో ఏ గోల్ పెట్టుకున్నా, లైఫ్లో ఏం సాధించాలనుకున్నా మీరు ఖచ్చితంగా ముందుకు పోయే అవకాశాలు చాలా తక్కువ, వెనకడుగు వేసే అవకాశాలే చాలా ఎక్కువ. ఎందుకంటే మన మైండ్ కూడా అలాగనే ఆలోచిస్తుంది. మనం ఖచ్చితంగా పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే ఇస్తుంది, అలాగే నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే దేనికోసం అయితే ప్రయత్నించండి. అంటే మీ లైఫ్లో ఏ గోల్ పెట్టుకున్నా దానికోసం ఒక స్టెప్ బై స్టెప్ అయితే మెల్లగా మెల్లగా దాని మీద, ఒకవేళ మీరు ఏదన్నా సక్సెస్ కావాలనుకున్న వాళ్ళు దాంట్లో టైం ఇన్వెస్ట్ చేసి దానికోసం ఎంత ట్రై చేసినా కానీ ఎదురు దెబ్బలే తగులుతాయి అనుకోండి. సపోజ్ ఆ ఎదురు దెబ్బలను ఏం చేస్తారంటే, ఈ తప్పు చేస్తే అంటే మనం ఇక్కడ ఇది ఉంటుంది, ఇక్కడ ఇది ఉంటుంది అని అయితే మీకు ఒక క్లారిటీ అని వస్తుంది. సపోజ్ ఒక బిజినెస్ అనుకుందాం, బిజినెస్లో ఎదగాలంటే 100 మంది మనకు పోటీగా ఉంటారు. వాళ్ళని స్టెప్ బై స్టెప్ దాటుకొని వెళ్ళాలంటే చాలా కష్టం. ఒకవేళ బిజినెస్ పరంగా సక్సెస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఫస్ట్ స్టెప్ వాళ్ళని ఫాలో కావాలి, 2 లేకపోతే వాళ్ళకున్న ఐడియాస్ ఏంటి అలాగనే మనం వాళ్ళలాగా ఆలోచించాలి. థర్డ్ పాయింట్ ఖచ్చితంగా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనీ లేకుంటే మనం దాంట్లో ఏం చేయలేమని అనుకుంటాం, కానీ మనీ కన్నా పవర్ఫుల్ ఏంటంటే మన మైండ్. మన మైండ్ పెట్టి ఆలోచించంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి చాలా దారులు ఉంటాయి. కాకపోతే మీరు అడుగు అడుగున మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళకన్నా వ్యతిరేకించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు ఉంటాయి. ఎదురు దెబ్బలు తగిలినా కానీ దాన్ని అయితే ఇట్లా పోతే ఈ దెబ్బ తగిలే అవకాశం ఉంది, మనం దాన్ని కొంచెం బెటర్ వర్షన్లో పోవాలి అంటే నీకు ముందుగా ఈ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నెక్స్ట్ టైం దాన్ని ఎదుర్కోవడానికి ఛాన్స్ ఉంటే దాన్ని దాటుకొని అయితే ముందుకైతే వెళ్తావు. కాబట్టి ప్రయత్నించడం ఆపద్దు.